హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉసిరికాయ నిల్వ పచ్చడి ఈ విధంగా పెడితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నాళ్ళున్నా అదే టేస్ట్తో ఉంటుంది. ఉసిరికాయ పచ్చడికి కావాల్సినవి: ఉసిరికాయలు శుభ్రంగా కడిగి తుడిసి ఆరబెట్టుకోవాలి, తడి అనేది లేకుండా. చింతపండు నానబెట్టాలండి. శుభ్రంగా కడిగి చింతపండు చింతపండు కూడా నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. మెంతులు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఆవాలు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఆవాలు జాగ్రత్తగా వేయించాలండి, తొందరగా అవుతుంది ఆవాలు వేయించటము, లేకపోతే మాడాయంటే చేదొస్తుంది. అవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. కాయలు ఫ్రై చేయడానికి, ఉసిరికాయలు ఫ్రై చేయడానికి ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఉసిరికాయలు వేసుకొని జాగ్రత్తగా ఫ్రై చేయాలి. ఉసిరికాయలు ఫ్రై చేసే దాన్ని బట్టి కూడా పచ్చడి టేస్ట్ అనేది ఉంటుందండి. ఉసిరికాయలు మంచిగా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ మారిపోతుంది, ఆ ముక్క అనేది కూడా తేడా వస్తుందండి. కాయ ఇట్ట పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే తొనల్లాగా రావాలి ఫ్రై చేశాక. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఆ విధంగా ఫ్రై చేయాలి. అప్పుడు కాయలు బాగా ఏగినట్టు. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టాలి. అదిగో చూడండి, అలా నొక్కితే తొనల్లాగా ఇలా బయటికి రావాలి. అప్పుడు కాయ బాగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు చింతపండు ఉడకపెట్టాలి. చింతపండు కూడా జాగ్రత్తగా ఉడకపెట్టాలండి, తేమ అనేది లేకుండా. ఏదైనా మంచిగా ఉడకబెట్టడము, ఫ్రై చేయటం అన్నీ కరెక్ట్గా సెట్ అవుతే చట్నీ ఈజీగా కుదురుతుందండి. చింతపండు కూడా మంచిగా ఉడకపెట్టాలి, అంత దగ్గరికి వచ్చి తడి అనేది తేమ అనేది లేకుండా తిప్పుతూ ఉండాలండి, అడుగంటుతుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేసుకోవాలి? చింతపండులో వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది అవుతుంది. అప్పుడు చింతపండు ఉడికినట్లు తెలుస్తుంది మనకి. ఇప్పుడు మెంతులు మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు కూడా మిక్సీ పట్టి రెడీగా ఉంచుకోవాలి. వెల్లిపాయలు కూడా పొట్టు తీసి రెడీగా ఉంచుకోవాలి. వెల్లిపాయలు నేను అన్నీ డైరెక్ట్గా వేయట్లేదండి, కొంచెం మిక్సీ ఒకసారి ఒక్క తిప్పు తిప్పితే కొంచెం నలిగినట్లు అవుతుంది కదా, అది వేసి కలిపితే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. కొన్ని డైరెక్ట్గా వేస్తున్నాను వెల్లిపాయలు.
ఆ కాయలకి నేను ఈ గ్లాస్ కారం తీసుకున్నాను. కేజీ దగ్గర దగ్గరగా కేజీ కాయలు ఉంటాయండి. కేజీకి కొంచెం ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు తక్కువ ఉంటాయి కాయలు. అర గ్లాస్ ఉప్పు తీసుకున్నాను. ఒక స్పూను మెంతి పౌడర్ తీసుకున్నాను. ఒక స్పూను ఆవు పిండి తీసుకున్నాను. ఎల్లిపాయలు వేసుకున్నాను. ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. చింతపండు గుజ్జు వేసానండి, ఒక రెండు స్పూన్లు వేసాను. బా కలిపాక కొంచెం ఉప్పు చూస్తాం కదా, ఉప్పు చూసినప్పుడు కొంచెం చింతపండు పులుపు అనేది తక్కువగా ఉంటే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. కాయలు వేపిన నూనె ఉంటుంది కదండి, అది పోసే కలుపుతున్నాను. అది అది సరిపోకపోతే ఇంకొంచెం మామూలు నూనె అయినా వేసుకోవచ్చు. శనగ నూనె వేసి చేస్తేనే చట్నీలు బాగుంటాయండి, పచ్చళ్ళు. బాగా కలిపి ముక్క మునగ నూనె పోసి పక్కన పెట్టుకోవాలండి. ఒక మూడు రోజులు కదిలించకుండా ఉంటే ఆ కాయలో రసం అంతా ఊరి పచ్చళ్ళలో కారంలోకి ఉప్పులోకి వచ్చి అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఒక చేసాకు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పటికీ అలానే ఉంటుంది. టేస్ట్ అదే అలానే ఉంటుంది, కలరు అలానే ఉంటుంది, చాలా బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు విడిగా కొంచెం తీసుకొని వాడుకుంటూ ఉంటుంటే బాగుంటుందండి చట్నీ, అంతా డైరెక్ట్గా బయట ఉంచకుండా. ఉసిరికాయ పచ్చడి రెడీ.